హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ స్పెషల్ చికెన్ బిరియాని. చికెన్ బిరియాని ఎంతో ఈజీగా కుక్కర్లోనే ఎలా వండుకోవాలో ఇవాళ వీడియోలో మీకు నేను చూపించబోతున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ఈ చికెన్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ప్రెషర్ కుక్కర్లో బిర్యానీ ఎలా వండుకోవాలో ఇక మనం చూసేద్దాం. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చికెన్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న చికెన్ని ముందుగా మ్యారినేట్ చేసుకోండి. పావు స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల బిర్యానీ మసాలా, హాఫ్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ఘాట్లు పెట్టుకున్న ఐదారు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అరచెక్క నిమ్మరసం, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మసాలాలన్నీ ముక్కలకి పట్టేలాగా బాగా రుద్ది రుద్ది కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చికెన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తర్వాత కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యిని తీసుకోండి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నెయ్యిని స్కిప్ చేసేసి నెయ్యి ప్లేస్లో ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కాక అందులో రెండు బిర్యానీ ఆకు, ఒక స్టార్ ఫ్లవర్, కొంచెం మిరియాలు, ఐదారు యాలుకలు, నాలుగైదు లవంగాలు, ఒక స్పూన్ షాజీరా, రెండు ఇంచుల దాల్చిన చెక్క, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని వేసుకొని ఉల్లిపాయని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ టొమాటోల్ని వేసుకొని టొమాటోల్ని బాగా మెత్తబడనివ్వండి. టమాటోలు ఇలా మెత్తబడగానే ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోండి. అందరూ చికెన్ని మ్యారినేట్ చేసుకునేటప్పుడు పెరుగును కూడా వేసుకొని మ్యారినేట్ చేసుకుంటారు. కానీ నేను ఇక్కడ పెరుగును వేయలేదు. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్స్ చెప్తున్నారు కదండి, చికెన్ అను పెరుగు కలిపి తీసుకోకూడదు అని. అందుకనే నేను ఇక్కడ పెరుగు లేకుండా చికెన్ని మ్యారినేట్ చేసుకున్నాను. అలానే చికెన్ బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే పెరుగుని యాడ్ చేసుకొనైనా మ్యారినేట్ చేసుకోవచ్చు. చికెన్ వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉండనివ్వండి. ఇలా ఒక్క విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయేదాకా ఉండనివ్వండి. ఇలా ప్రెషర్ మొత్తం పోగానే విజిల్ తీసేసి మూత తెరిచి చికెన్ ఎంతవరకు ఉడికిందో ఒకసారి చూసుకోండి. చికెన్ చూడండి ఎంత బాగా ఉడికిందో. చికెన్ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుంది. కుక్కర్ ఒక విజిల్ వస్తే చాలు, ఖచ్చితంగా ఎయిటీ పర్సెంట్ ఉడికిపోతుంది. ఇలా చికెన్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఇక్కడ నేను ఆల్రెడీ ముందే రెండు గ్లాసుల బియ్యాన్ని వాష్ చేసుకొని అరగంట నానబెట్టుకున్నాను. అంటే మీకు కేజీ లెక్కన చెప్పాలి అంటే నేను ఇక్కడ అర కేజీ బియ్యాన్ని తీసుకున్నాను. అర కేజీ చికెన్కి అర కేజీ బియ్యం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత చికెన్ బియ్యం మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో ఇంకా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి గ్లాస్కి గ్లాసున్నర చొప్పున మూడు గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నాను. బిర్యానీకి ఇక్కడ నేను సోనా మసూరి రైస్ని తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ బాస్మతి రైస్ తీసుకునేటట్లయితే ఒక గ్లాస్ రైస్కి గ్లాసు పావు వాటర్ సరిపోతుంది. అంటే రెండు గ్లాసులకి రెండున్నర గ్లాసుల వాటర్ సరిపోతుంది. తరువాత ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఉప్పు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఎందుకంటే చికెన్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఉప్పు వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకోండి. ఇందులోనే కొంచెం పుదీనా కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ టైంలోనే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉండనివ్వండి. రెండు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోగానే మూత తెరిచి బిర్యానీ ఎలా ఉడికిందో ఒకసారి చూసుకోండి. చూడండి, బిర్యానీ ఎంత బాగా ఉడికిందో కదా. ఇలా కుక్కర్లో చేసుకునే బిర్యానీ మామూలుగా చేసుకునే బిర్యానీ కంటే కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు బిర్యానీ ఉడుకుతుంటే ఆ విజిల్స్ వస్తూ ఉంటే ఆ స్మెల్ మామూలుగా ఉండదండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలానే కుక్కర్లో ఇలా బిర్యానీని ట్రై చేయండి. చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు. మీరు కూడా ఇంకా అసలు ఆలస్యం చేయకుండా తప్పకుండా ఇలా చికెన్ బిర్యానీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది కదా, సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అబ్బా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. మరి ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా నేను చెప్పినట్లు ఈ బిర్యానీని ట్రై చేసేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. నాకు మీ సపోర్ట్ ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.